జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గంలోని మల్యాల మండల కేంద్రంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా డబల్ బెడ్రూమ్ రాలేదు. వచ్చినాయా? మీకు వచ్చినాయా? డబల్ బెడ్రూమ్లు వచ్చినాయా? మీకు డబల్ బెడ్రూమ్లు వచ్చినాయా? మీకు వచ్చినాయా అమ్మా? మీకు వచ్చినాయా? కాంగ్రెస్ పార్టీ 3500 ఇల్లు ఈ సంవత్సరానికి ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద 5 లక్షల రూపాయలతో శాంక్షన్ అయి సత్యం గారి దగ్గర ఉన్న ఈ సంవత్సరం ఇస్తారు. అంతేకాదు, చాలా కాలంగా అన్ని అర్హతలున్నా కూడా పెన్షన్ ఇయ్యగా ఈ ప్రభుత్వం సతాయించింది మిమ్మల్ని అందరినీ. మల్యాల మండలంలో కొండగట్టు దేవాలయానికి ఒక్క రూపాయిని తెచ్చినావా? ఇచ్చినావా ఒక్క రూపాయన్నా? ఎన్నడో ఎన్నికల రాజకీయం కొరకు అంజన్నాను తప్ప ఆ దేవాలయానికి సంబంధించి ఒక్క పనైనా చేసినవా? నీకు దేవుడి పేరు మీద ఓట్లని హక్కు ఎక్కడుందని అడుగుతా ఉన్నా. అందుకే నేనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను. దేవాలయానికి కొత్త గొప్ప చేస్తే ఇలా దేవుడి పేరు చెప్పుకొని రాజకీయం చేసే వీళ్ళు
చేతి గుర్తుకే అంటే అందరు దయచేసి చేయి నిలబడి చెప్పండి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మొత్తం మంది ఒక్కసారి చెప్పండి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈ నెల 13వ తారీఖు నాడు జరుగుతున్న
చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు మే 13న జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ఆశీర్వచనం కోసం మీ ముందుకు వచ్చినటువంటి వెలిచాల రాజేంద్రరావు గారు వేదిక ఎందుకంటే ముఖ్యంగా దున్నపోతు కట్టేసి బర్రెకి పాలు వస్తాయా? 4 నెలలు గెలిచి ఇంకా 4.5 ఏళ్ళు ఉంటాం. కాంగ్రెస్ ఎంపీని గెలిపియండి. సత్యం గారు ఎమ్మెల్యేగా, రాజేంద్రరావు గారు ఎంపీగా, నేను మంత్రిగా మీ అందరి సమస్యలు పరిష్కరించే బాధ్యత నాదే. అంతేకాదు, గత 10 ఏళ్ళుగా పిల్లలకు పిల్లలు పిల్లలు ఉంటే రేషన్ కార్డు రాలే. రాసి పెట్టుకొని ఎన్నికల కోడ్ కాగానే ప్రతి కుటుంబంలో అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇస్తామని మనం కూడా మనం చేస్తాం.